హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ ల్యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు టొమాటో పదిహేదు కేజీల బాక్స్ రెండు వందల అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయలు సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై రెండు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఏడు రూపాయలు మిర్చి అరవై రూపాయలు బీరకాయలు పదహైదు రూపాయలు కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయలు ముప్పై రూపాయలు సొరకాయలు ఇరవై ఏడు రూపాయలు పాలెం వంకాయలు ముప్పై రెండు రూపాయలు వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై ఐదు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు బెండకాయలు ముప్పై రూపాయలు అనపకాయలు అరవై ఐదు రూపాయలు కందికాయలు యాభై ఐదు రూపాయలు అలసంద నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్భై రూపాయలు బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి నాలుగు వందల రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం న్యూస్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం